యూనియన్ అసోసియేషన్ ద్వారా మేము తీసుకున్నటువంటి చర్య ఏంటంటే, మియాపూర్ అడ్డ మీదకి వస్తున్నటువంటి ఈ అక్రమ ఇసుకను, అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇసుకను మేము ఎన్నోసార్లు వీళ్ళకు చెప్పడం జరిగింది, కంప్లైంట్ చేయడం జరిగింది, వీళ్ళకు వార్నింగ్ చేయడం కూడా జరిగింది. కానీ వీళ్ళు మా మాట వినకుండా అదే విధంగా గవర్నమెంట్ ఒక ఆదాయానికి గండి కొట్టడం జరుగుతుంది. అట్లనే టీఎస్ఎండిసి డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకు కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది. కానీ ఎవరు అధికారులు దీన్ని అరికట్టలేకపోతున్నారు. కావున మేమందరం యూనియన్ తరఫున ఈ రోజు ఈ బండ్లను, జీరో మాల అయినటువంటి ఫిల్టర్ ఇసుకలను పట్టుకొని అధికారికంగా కేసులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అట్లనే కేసులు పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మన ఆర్టీఓ డిపార్ట్మెంట్లో కూడా మేము కంప్లైంట్ ఇచ్చి మైనింగ్ అండ్ విజిలెన్స్ కూడా అప్పచెప్పడం జరుగుతుంది. ఇలాంటి చర్యలు మళ్ళీ ఒకసారి జరగకుండా అధికారులు మాకు అన్ని విధాలుగా సహకరించి ప్రభుత్వ ఆస్తికి ఎలాంటి అది కాకుండా సహకరించాలని కోరుకుంటున్నాం.
ఏమన్నా?
అరికట్టాలి, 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 అరికట్టాలి.
అక్రమ రవాణాను అరికట్టాలి.
ఫిల్టర్ ఇసుక లాంటిది ఎప్పుడు కూడా ఇట్లాంటి చర్యలు తీసుకొని గట్టిగా ఎవరు కొట్టకుండా చేయాలి.